పారిజాత జగమెల్ల పూజ, నీ పాద సేవ మా భాగ్యమయ్యా. నీవుండే ఆ కొండపై నా స్వామి, నేనుండేది నేలపై, నీవుండే ఆ కొండపై నా స్వామి,
నేనుండేది నేలపై, నీవుండేదా కొండపై నా స్వామి.
సాంబశివుని గుడి కాడ 7 గడియల వరం పట్టాను.
ప్రధాని తమ తమ ఆచారవంతులు సభ కూర్చున్నవారు కదా.
అందరు కొలువై కూర్చున్నారు, నీ రావడానికి ఎదురు చూస్తున్నారు. సరే వెళ్ళి నీ కథాపూర్వసుది సభవారు ముందు చెప్పాలి కదా.
అయినా నేనెవరో, నా పేరేమిటో నీతో వివరించమంటున్నావా?
చెప్పు. అసలు పేరే తెలుసు కానీ తర్వాత పేరు చెప్పు.
నా బంధు ప్రియులారా, నా బంధు ప్రియులారా, ఆత్మ బాంధవులారా, పరుడను గాని చదువ మెరిగిత ఆంధ్ర సంగములజ అడవు కారిగరమైన రయనాడు ఏ కారణము నాకు ఎరుగలేదు. నోట భజనలు చేసలేరంగరాజుకి సెలవంగడి కార్య సేవకుడను గొప్పవాడను కాదు గోవిదుడను గాను తప్పులేమున్నది తండ్రిలారా. ఆ ఆ ఆ నంది వాహనుడరా ఇలలో నాగభూషణుడరా, నంది వాహనుడరా ఇలలో నాగభూషణుడరా.
ఇప్పుడు పొద్దున్న నూకలేదు,
పొద్దున్న కూకలేదు.
ఆ పొద్దున్న కుక్కలేదు. ఓడి కర్రె కుక్కది బుర్రె కుక్క చేతులు పట్టుకొని, ఓడి దొంగ గొడ్ల కంటే బోని కోడి చేతులు పట్టుకొని హరో పరలు కూడా బాలసంతోడా కుక్కనే పెడితే నీ పిక్కలు పీకాలి.
కుక్కను వదిలితే నీ కాలు పిక్కలు వీకును.
పిక్కలు పీకాలి. ఎవడన్నా బాలసంతోడే తెల్లరా 4 గంటలకు రావాలి. ఈ ఏళ్ళగానే లేకపోతే ఎవరు ఇంకా అనుకున్నావు? నీకు నా బూటం పెడతారా బిచ్చం?
నేను ఎవరిని కూడా మాట్లాడుతున్నావయ్యా?
అసలు మీరు ఎవలాతులు చెప్పు.
ఎవరైతారు?
మీరు ఎవరైతారో చెప్పు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడను, నా నామము భోళాశంకరుడను.
ఆహా. ఓహో, నువ్వు బోళ్ళమ్మే శంకరన్నవా? నాకు అర్థమైంది. నువ్వు రాలి బండి వేసుకొని ఆ బండి నిండా తెల్లటి బోళ్ళు పెట్టుకొని మా ఊళ్ళోకి వచ్చి మైక్ ఆన్ చేసి గిటాని మా చేతులు పట్టుకొని పోతా ఇనుప సమానుకో ప్లాస్టిక్ డబ్బలకో రేకు ముక్కలకో అరే పలిగిన రంబులకో ఇరిగిన కుర్చీలకో పాత ఇత్తడికి ఇత్తుకిత్తు ఇత్తుకిత్తు అని అమ్ముకుంటూ తిరిగేది నువ్వే కదా.
వాళ్ళు నా భక్తులు.
నువ్వేనే మన బండి వేసుకొని మా ఊళ్ళోకి వస్తే అరే ఇనుప కొత్త బోళ్ళు పట్టుకొని వచ్చిండని మా ఇల్లంతా తిరగంగా నా మనవని మూడింట్లో రాడు దొరికింది. దొరికితే అది నీకు ఇస్తే నాకు సుల్లివైన గంజి చేయలేను.
నేను కాదు, పత్రి సత్య కావచ్చు.
నువ్వే అమ్మా శంకరన్న చూసినా మోసం చేసిండు, సుల్లివైన గంజిచ్చిండని ఎప్పుడు వస్తావని 8 రోజులు కాపలా కాసిన నీ గురించి. 8 రోజులకు మళ్ళీ బండి వేసుకుంటే శంకరన్న ఇదేనా పద్ధతి, నమ్మితే నరకం చేస్తావా, ఈ సుల్లివైన గంజిస్తావని గంజు చూస్తే అబ్బా ఇది తప్పైంది నాదని ఆ గంజు రిటర్న్ తీసుకొని 3 గుడ్డుడికేది అప్పాలు నువ్వు కూడా ఇచ్చింది కాదు.
ముగ్గుడు అయ్యా, ముగ్గుడు.
ఈయన ఇచ్చిన మరి మీరు కాదని బట్టి మీ గురించి నాకు తెలియదా?
నేను కాక పత్రి సత్తయ్య వచ్చేటప్పుడు ఆ రోజు
నాకు తెలియదా? సత్యాలు తెలియదు, నువ్వు తెలియదా?
కాకపోతే పెదమంది లచ్చయ్య రావచ్చు, కానీ ఇక్కడ దూరం లేడు ఆయన.
ఏ నువ్వే అనిపిస్తావు నాకు. కానీ నువ్వంటే ఇప్పుడు మీరు గోలమిడలు కదా.
ఇక నేను తప్పితే మా మనవాడు మా కేకి రాజయ్య కొడుకు లేడా, చిన్నోడు, ఆయన వస్తాడు. ఆయన కంటే
అసలు నీ పేరేంటి చెప్పవా?
భోలా శంకరుడను, దేవుడను నేను.
ఓ నువ్వు దేవుడు శంకరన్నవా? ఇట్లా చెప్పదా బోళ్ళ శంకరన్న బోళ్ళమ్మే శంకరన్న నేను అనుకుంటే శంకరన్న మరి ఇద్దరికి పెళ్ళి అయిందానే?
ఇద్దరు భార్యలు.
నీ ముఖానికి నీకు పెళ్ళి, నీకు ఇద్దరు భార్యలు, నీకు ఇచ్చిన కాబోతు లంచ కొడుకోవాడు ఇద్దరిని ఎవరిచ్చాడు నీకు?
అవును మిత్రమా, నాకు ఇద్దరు.
చిన్న కోడే దగ్గర కొప్పులో దాపెట్టినావా? అది మీ అత్తగారు ఊరా? సంతిల్లు కడితే రూమ్ కిరాయి తీసుకున్నావా? లాట్రూములు బాత్రూమ్
అయినా అక్కడ పరకా దగ్గర కాదు, నా తలకప్పులో దాచుకుంటుంది.
నీ తల కొప్పులో దాపెట్టావా? శంకరన్న నా ఒక డౌట్ వచ్చింది, నేను అడుగుతామా, నువ్వు కోప్పడద్దు.
ఎందుకు
నువ్వు కోప్పడద్దు, నేను అడుగుతా.
అడగండి.
ఎందుకంటే నీ భార్య గంగక్కని తలకొప్పులో దాపెట్టి మరి మనందరం తింటాను తాగుతాను. మరి ఎమర్జెన్సీ గంగగా మూత్రం వస్తుంది అనుకో. అయ్యో శంకరన్న, సపోజ్ ఇక్కడ ఎవరు లేరు, మన ఇద్దరే ఉన్నాం.
అంటున్నా.
మూత్రం వస్తుంది అనుకో, నీకు చెప్పే పోతావా, లేకపోతే నీ తలకాయల కింద నీకు రోట కట్టుకుంటావా, లేకపోతే చెమట గారినట్టు తలకాయలు ఇద్దరు కారుతుంటే
ఎట్లనే? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడను సురత 30 కోట్ల దేవతలకైనా నరుల లెక్క నరుల వలె భోంచేసే వాళ్ళము కాదు, అమృతములు తాగే వారము మేము. మాకు మలమూత్రములు ఉండవు.
అంటే అమ్మ మూత్రమే తాగుతారా మీరు?
అమృతమురా పుట్టం.
అంటే నీసు ముట్టరు. అరే నా కూడా ఎక్కువ మాట్లాడుతుంది చెప్తానా.
చెప్పండి.
ఆయన మనకు ఫోన్ చేసి ఇక్కడ కథకు రమ్మన్నాడు. వచ్చినాక మంచిగా బకీట్ మటన్ తీసి పక్కకు పెట్టిండు. వాటిని బకీట్ మటన్ తీసి పక్కకు పెడితే రెండు రెండు సార్లు గిన్నె గిన్నె ముక్కలు వేసుకొని తిన్నావు.
ఆయన వడ్డించిండా?
ఆయన వడ్డించిండు, తిన్నావు.
ఎంత చక్కగా మటను భోజనం అనగా వడ్డించాడు.
తిని ఇప్పుడు తినలేదంటావు, తాగినావు.
మంచిగా అరుచుకున్నాడు. ఇక్కడికి వచ్చిన కళాకారులకయ్యాది
ఏ నువ్వేనా తినకుండా కారం అయితే అంటే నా నిమ్మకాయ విడినా నీకు సొంతం నా నిమ్మకాయ
నీ చెట్టు నీవే కదా, అవి నీ చెట్టు కాయి.
వీడలేదా? గవాయిలు కూడా చూపెడతామా నేను?
నీ చెట్టు నిమ్మకాయలవి ఆ కళాకారుల కోరిక వడ్డించగా నువ్వు నీ నిమ్మకాయలు ఎందుకు ఇచ్చావు?
మరి నా చెట్టుదే ఇచ్చినా మరి నీదేమంటే తిన్నది.
అంతేకాదు, నేను దేవుడనురా, నేను దేవుడను.
ఓ శంకరన్న, సరే కానీ మరి నీ పెద్ద భార్య పార్వతక్కని తొందరగా రమ్మన్నది.
అయినా ఎప్పుడు నా భక్తులకు లేదు లేదు లేదు, నేను ఎందుకు వచ్చాను నీకు తెలిసిన?
ఇప్పుడు అక్కడికి పోతలేవా నువ్వు? మరి ఎక్కడికి పోతాను? ఎందుకు వచ్చినావు చెప్పే కదా.
సురత 30 కోట్ల దేవుళ్ళు ఉన్నా శివుని ఆజ్ఞ లేనిదే శివ కూడా కదలదు.
కదలదు.
ఏ ఎద్దు అయినా గొడ్డైనా మానవుడైనా శివుని తెల్లవారు లేవగానే శివ అని తలుస్తారు.
తలుస్తుంది.
అందుకొరకని నా భక్తురాలకు చాలా బాధలు వచ్చేవి. 7 కొడుకులుండగా నాకొక్క బిడ్డ కావాలనని మహాలక్ష్మి గుడి చెంత ఆమె నేను తలచి వచ్చాను. ఆ లక్ష్మి గుడి చెంతకు వెళ్ళి నా భక్తురాలకు వరములిచ్చి వస్తాను
సరే బయలుదేరు స్వామి, నీకు ఇదే మంగళం.
అని నేను దేవుడను ఆకాశమున మాయమవి శివుని రూపము పటమార్చి ఆది జంగమయ్య అవతారమెత్తి ఆ గుడి వద్దన అవతరించాను. గనగన గంటలు కొట్టదా నేను కుంభంబు శంకులు పాడేదా. ఆ గనగన గంటలు కొట్టేదా నేను కుంభంబు శంకులే పాడేదా. అమ్మా ఎవరమ్మా తల్లుడు ఎందు కొరకాయి వస్తివే అమ్మాను. హర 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 శివ శంభో.
నమ శివాయ నమః. నమ శివాయ నమః. నమ శివాయ నమః. ఎప్పుడు గుడికాడ వరం పట్టాను. గరగర గంట నాది నడుస్తున్నదని
వినవచ్చి
నా బియ్యపడి చేశారు.
ఆహా
నా భక్తి మెచ్చి ఇక్కడికి జంగమయ్య వచ్చాడు.
స్వామి ఆహా
జంగమయ్య వచ్చినావా వచ్చినావా
స్వామి దేవారా
వచ్చినావా వచ్చినావా
స్వామి దేవరా వచ్చినావా వచ్చినావా
నా అష్టాకష్టము
చేరవచ్చినవా
అష్టాకష్టము
చేరవచ్చినవా
ఏమంటారా కొబ్బరి గొర్రెల పడుతుంది మరి
వరము వడతేనే
అన్నడకున్నారా రంజిత్?
తీసుకుపోయి ఆయన కూడా అడగట్టి ఆయన కథ చెప్తే అయిపోతుంది, పక్కన పోతుంది.
భక్తులారా మెచ్చినాని సత్యమమ్మ బాలరు బాల మెచ్చినాని భక్తి బాల ఏమి వరము కోరుతావు కోరరాదమ్మా, ఏమి వరము కోరుతావు
అసలు కథ నుంచి స్టార్ట్ అయింది, అసలు కథ నుంచి స్టార్ట్ అయింది.
అమ్మా? నీ భక్తి నీ సత్యము నేను మెచ్చి వచ్చాను. అన్నము లేక వరము కొట్టావా, వస్త్రము లేక వరము కొట్టావా, ఆస్తి లేక వరము కొట్టావా, నీకేమి కావాలి తల్లి కోరుకో.
ఆస్తి అంతస్తులు ఉన్నాయి నాకు, అన్ని తీర్లు ఉన్నాయి. నేను చనిపోయినా కానీ నాకు ఏడుగురు కొడుకులు ఉన్నారు.
అవునా?
నేను మరణమైన రోజు మధ్యరామున కూర్చుండి అమ్మా నువ్వు చనిపోయినావా అని ఒక్కొక్క మాట వర్ణించుకుంటూ వేడ్చడానికి నేను బిడ్డ కావాలనా నీ వరము బట్టిరా
కూర్చోండి. సంగమా
ఒక్క బిడ్డను నాకు ఒడిగట్టవయ్యో దేవుడా.
సంతు విత్తని గాని బాల బాధాలే ఓ బాల, ఆడపిల్లని ఎత్తే బాణగండంబే ఓ బాల, పైవత్తు పైవత్తు ప్రాణానికి వచ్చు తలవయ్య గండము నీకున్నదమ్మా. ఆడపిల్లని ఇస్తే బాణగండంబే ఓ బాల. ఆడపిల్ల సంతానం నీకు ఒడిగట్టిన అనుకో, నీ బిడ్డ పుట్టిన మూడొక్క రోజులకు నీకు మరణము తప్పదు కదా. మరణాన్ని కప్పుకొని చేతులో చెయ్యయ్యరాదా అభయమైతే ఇవ్వరాదు. నాకు చేతులో చెయ్యయ్యరాదా నా చేతులో చెయ్యయ్యరాదా అభయమైతే ఇవ్వరాదా. అమ్మా లక్ష్మి, నీ బిడ్డ పుట్టిన 3 రోజులకు నీకు మరణం. బిడ్డ పుట్టినాక 3 రోజులకు మరణము. మరణాన్ని కొప్పుకుని నా చేతిలో చేయవేస్తే అప్పుడు సంతానం ఇచ్చిపోతారు, లేకపోతే మరలి వెళ్తారు.
అటులైనా మంచిదే అనుకున్నాను.
అవును,
అప్పు అపకీర్తి సంపు అపకీర్తి అనుకోని ముందు పెట్టిన బాధ వెనకకు తీయను అనుకోని నాకు బిడ్డ సంతానం ఇచ్చినాక 3 రోజుల వరకు చెప్పరా తండ్రి ప్రాణం ఇస్తున్నాం తండ్రి సరే వస్తలేదు.
ఎంత సత్యవంతురాలు. ఈ భక్తురాలుకైనా మరణం అంటే భయపడి బిడ్డని అడగదనుకున్నాను. మరణానికి ఒప్పుకొని అభయమిచ్చి అయ్యా నాకు బిడ్డ సంతానం ఒడిగట్టు. ఎంత సత్యవంతురాలు, ఎంత భక్తి పరురాలు. ఆమె సత్యము మెచ్చి నేను శివుడనే ఆలోచనలో పడుతుంది. అమ్మాయి అయినా లక్ష్మీమణిగా ఒడిలో బాలమాడి ఫలము నా మహిమగా తయారు చేసి ఒడిలో వేశాను. అమ్మా, ఈ ఫలమును ఒడిగా అనుభవించిన నవమాసాలకు నీవు డెలివరీ అవుతావు, చక్కని బిడ్డ పుట్టును, కానీ మరణము తప్పదు నీకు అని చెప్పి మాట్లాడి మాయమై వెళ్ళిపోతుంది.
ఈ సంపు దొరికిన సంతోషంగా ఇంటికి ఏడేడు మేడలు వెళ్ళిపోతున్నాని కోయిలాలో కోగిలమ్మో కోయిలాలో కోగిలమ్మ ఆడుకుంటా పాడుకుంటా నేను వచ్చేదాను కోయిలాల కోగిలమ్మ. కోయిలాల కోగిలమ్మో కోయిలాల కోగిలమ్మ కోయిలాల కోగిలమ్మ. ఆడుకుంటా పాడుకుంటా ఏడేడు మేడలో చేరుకున్నాను.
అమ్మా.
జాలారి పండగ జలక మాడి తల నీరు కిందకు.